Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా బ్యాడ్ న్యూస్ అండి. ప్రతి మహిళలు కూడా ప్రభుత్వం అయితే మనకు కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం ప్రతి మహిళకు కూడా 1500 రూపాయలు అనేది ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. ఈ 1500 రూపాయలు అనేది ఎప్పటి నుంచి ఇస్తారని చెప్పేసి ప్రజలందరూ కూడా, మహిళలందరూ కూడా, పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు, 18 సంవత్సరాల నుంచి పైబడిన వారందరూ కూడా ఎవరైతే ఎదురు చూస్తున్నారో దీనికి సంబంధించిన ఒక బ్యాడ్ న్యూస్ అయితే వచ్చేసిందండి. దీంట్లో రెండు బ్యాడ్ న్యూస్లు ఉన్నాయి, ఒకటి కాదు రెండు బ్యాడ్ న్యూస్లు అయితే ఉన్నాయి. అదేంటంటే మనకు ఈ 1500 అనేది ఇప్పుడైతే ఇవ్వడం లేదు, మళ్ళీ కూడా క్యాన్సిల్ అయితే చేసేసారు. అది ఎప్పుడు ఇస్తారు అనేది చెప్తాను. అలాగే మహిళలు అందరికీ కూడా ఇవ్వడం లేదు, కొంతమందికి మాత్రమే ఇస్తున్నారు. అది ఎవరెవరికి అనేది కూడా ఈ వీడియోలో అయితే చెప్తాను. దీంట్లో అయితే రెండు బ్యాడ్ న్యూస్లు అయితే ఉన్నాయి. ఖచ్చితంగా కూడా మహిళలు అయితే తప్పకుండా తెలుసుకోవాలి, ఎందుకంటే చాలా ముఖ్యమైన అప్డేట్ అన్నమాట. ఈ డబ్బులు ఎప్పుడు ఇస్తారో కూడా మీరైతే తెలుసుకోండి. అలాగే అర్హతలు ఏంటి, అనర్హులు ఎవరు అని కూడా మనకైతే ప్రభుత్వం జారీ చేసింది. ఈ వీడియోలో క్లియర్ అండ్ క్లారిటీగా చెప్తాను, సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ను కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తూ ఉంటాను. సో అందరికన్నా ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకైతే మనకు కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం వీరికి మహిళలకు ఉప్పుకు పప్పులకు వారి ఖర్చులకు ఉంటుందని చెప్పేసి మనకు ప్రతి నెల కూడా 1500 రూపాయలు అనేది నెలకు ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. మధ్యలో దీన్ని కూడా మళ్ళీ కూడా మార్చడం అనేది జరిగింది. మరి ఏమని మార్చారు? 1500 ప్రతి నెల కూడా పంపిణీ చేయడం ఎందుకు, ఒకేసారి సంవత్సరానికి 15,000 రూపాయలు కదా. సో ఆ 15,000 రూపాయలు అనేది ఒకేసారి వీరి ఖాతాలో అయితే చేస్తాము అనేది అయితే చెప్పడం జరిగింది. సో ఈ మాటకు ప్రజలందరూ కూడా, మహిళలందరూ కూడా చాలా సంతోషపడ్డారు. ఇప్పుడు ఏం జరిగిందంటే మనకు గత ప్రభుత్వంలో వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఇదే విధంగా 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపల వాళ్ళకి ఇదే విధంగా 18,750 రూపాయలు ఇస్తా ఉన్నారు. సో అది వచ్చేసి మనకు అందరికీ కాదు కదా, కొంతమందికి అనే పథకాన్ని ఇక్కడ నేను ఈ ప్రభుత్వంలో పెట్టాలని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి మనకైతే ఈ పథకం అయితే శ్రీనిధి ఈ పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఈ పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా 1500 ఇస్తామని చెప్పి ఎన్నికలకు ముందే కూడా హామీ అయితే ఇవ్వడం కూడా జరిగింది. హామీ అయితే ఇచ్చారు, కానీ మనకు ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చి 1 ఇయర్ అవుతుంది. 1 ఇయర్ అయినా సరే మనకు రేపు నెలలో వేస్తాము, వచ్చే నెలలో వేస్తాము అంటూ వచ్చే నెలలో ఇస్తామని ఈ 1 ఇయర్ అయితే గడిపేశారు. గడిపేశారే కానీ ఇప్పటికీ కూడా ఎవరెవరికి కూడా డబ్బులు అయితే పడలేదు, ఏ పథకాలు కూడా విడుదల చేయలేదు. సో ఇదన్నమాట. మరి ఇప్పుడు దీనికి సంబంధించి మనకు వచ్చిన అప్డేట్ ఏంటంటే మళ్ళీ కూడా ఈ డబ్బులు అనేది క్యాన్సిల్ చేస్తున్నాము, ఇంకా లేట్ అవ్వదు అనేది చెప్పడం జరిగింది. ఇంకా మనకు ఆగస్టు సెప్టెంబర్ ఆ పైన ఇస్తామని అయితే క్యాబినెట్ సమావేశంలో అయితే మాట్లాడుకోవడం అయితే జరిగింది. అలాగే మహిళలకైతే అందరికీ ఇవ్వము, కేవలం అందరికీ ఇవ్వము, కేవలం కొంతమందికి మాత్రమే ఇస్తామని అయితే చెప్తున్నారు అని చెప్పడం అయితే జరిగింది. సో అది ఎవరెవరికి అంటే కేవలం పెళ్ళైన మహిళలకు మాత్రమే ఇస్తాము, పెళ్లి కాని వాళ్ళకైతే ఇవ్వము. వాళ్ళకు వయసు ఉన్నా సరే పెళ్లి కాని వాళ్ళకైతే ఇవ్వము, పెళ్ళైన వాళ్ళకు మాత్రమే ఇస్తామనేది అయితే చెప్పడం జరిగింది. అలాగే పెన్షన్ వాళ్ళకు వచ్చే వాళ్ళకు కూడా కొంతమందికి అయితే ఇవ్వరంట. అలాగే అంగన్వాడీ వాళ్ళకు కూడా ఇవ్వనైతే చెప్పారు. ఇంకా ఆశా వర్కర్లకు కూడా ఇవ్వమని అయితే చెప్పారు. సో వాళ్ళలో కూడా కొంతమందికి ఇస్తాము, కొంతమందికి ఇవ్వమని అయితే ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. అది ఎవరెవరికి ఇవ్వరు, ఎవరెవరికి ఇస్తారు అనేది అయితే ఇప్పుడైతే చెప్తాను. పెన్షన్దారులకు 10,000కు పైగా ఎవరికైతే పెన్షన్ అనేది వస్తూ ఉంటుందో వాళ్ళకి ఇవ్వము అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. 10,000 రూపాయలు వచ్చే పెన్షన్దారులకైతే ఈ 1500 రూపాయలు అనేది ఇవ్వము అని అయితే చెప్తున్నారు. సో ఇంకా వచ్చేసి అంగన్వాడీ వాళ్ళకు వచ్చేసి ఆయాలకైతే ఇస్తాము, టీచర్లకైతే ఇవ్వము అని అయితే కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఇంకా డ్వాక్రా మహిళలకు ఇస్తారా ఏంటంటే కంపల్సరీగా ఇస్తారండి. ఎందుకంటే డ్వాక్రాలో వచ్చేసి ఏమి ఉంటుంది, తీసుకున్న దాన్ని మళ్ళీ కట్టడం తప్పితే మనకు ఫ్రీగా అంటూ ఏది రాదనమాట. సో వాళ్ళకు ప్రతి నెల కూడా జీతాలు ఏమీ ఉండవు కాబట్టి సో డ్వాక్రా మహిళలకు కూడా ఇస్తాము అనేది చెప్తున్నారు. ఇంకొచ్చేసి ఆశా వర్కర్లకు వాళ్ళకు కూడా 10,000కు పైగా కూడా జీతం అయితే ఉంది కాబట్టి 10,000 రూపాయలు ఉంది కాబట్టి వాళ్ళకు కూడా ఇవ్వమని అయితే చెప్తున్నారు. అయితే దీనికోసం అయితే మనం ఒక 4 నెలల వరకు మళ్ళీ కూడా వెయిట్ చేయాల్సిందే. ఇప్పటికే కూడా మళ్ళీ కూడా దీని గురించి ప్రస్తావన ఉండదు. ఇంకా బడ్జెట్ అనేది చాలా చాలా బడ్జెట్లో ఉంది మనకు ప్రభుత్వం అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పారు. అయితే దీనికి అప్లై చేసుకోవడానికి మీ దగ్గర ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్ అయితే ఖచ్చితంగా ఉండాలి. క్యాస్ట్ ఇన్కమ్ కూడా ఖచ్చితంగా ఉండాలి. అలాగే మీకు కరెంట్ బిల్లు అనేది 300 యూనిట్ల కంటే కూడా తక్కువగా ఉండాలి. ఇన్కమ్ ట్యాక్స్ అనేది కట్టి ఉండకూడదు. మీ కుటుంబంలో ఎవరైనా గవర్నమెంట్ ఉద్యోగం ఉన్నా కూడా ఈ డబ్బులు అయితే రావు. సో ఇదన్నమాట. మళ్ళీ కూడా మనం 2-3 నెలల తర్వాత వెయిట్ చేయాల్సి, ఒకవేళ ప్రభుత్వం మనసు కనుక మార్చుకుంటే మళ్ళీ మనకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. చూద్దాము. ఎప్పటికప్పుడు ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా మీకైతే అందిస్తూ ఉంటాను. ఖచ్చితంగా మన ఛానల్ను కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి. నచ్చితే లైక్ చేయండి. ఇంకా వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. Thanks for watching. Thank you. Have a nice day.